హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Sani. So ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ నా షూట్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను నేను. సో మార్నింగ్ మార్నింగ్ చాలా బిజీగా ఉంటాను. సో మార్నింగ్ సెవెన్ కదా వ్యాన్ వచ్చేస్తుంది. సో అందుకోసమని పిల్లలకి స్నాక్స్ బాక్స్ అంతా ప్రిపేర్ చేస్తున్నాను. సో లేవగానే కిచెన్లోకి వెళ్ళిపోతాను. సో వెళ్ళిపోయి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుంది నా పని మొత్తం. టుడే ఇంకా వాళ్ళ కోసం ఇడ్లీ చేద్దామని నైటే ప్యాటర్న్ అంతా ప్రిపేర్ చేసి పెట్టాను. సో ఇంత మార్నింగ్ ఆల్మోస్ట్ నేను ఫోర్ థర్టీకి లేస్తాను. ఫోర్ థర్టీకి లేస్తే నాకు సిక్స్ కదా బ్రేక్ఫాస్ట్ లంచ్ మొత్తం ప్రిపేర్ చేయాలి. సో లేదంటే కనుక సిక్స్ నుంచి వాళ్ళకి తినిపించేసరికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది స్నానానికి అదంతా. ఆల్మోస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ కదా వ్యాన్ వచ్చేస్తుంది. సో అందుకోసమే ఫోర్ ఫిఫ్టీకి లేస్తే నాకు అక్కడికి కొంచెం టైం అడ్జస్టబుల్ అవుతుంది. సో మార్నింగ్ చూడండి, ఇంకా మిగతా ఏ పనులు చేయలేను, జస్ట్ బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేయడానికి టైం సరిపోతుంది. చాలామంది అడుగుతున్నారు, అక్క లాంగ్ వీడియోస్ పెట్టు ఒకసారైనా చూస్తామని చెప్పేసి. అండ్ పేజీలకి ఫుడ్ అయితే తర్వాత ప్రిపేర్ చేస్తాను. సో ఫస్ట్ వీళ్ళ కోసం కొంచెం సపరేట్గా చేసి పెట్టేస్తాను. అండ్ మొత్తం ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత మిగతా అంతా ప్యాటర్న్ అంతా కలిపేసుకొని ఫస్ట్ నేను క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది ఇడ్లీ మొత్తం వేయక, అందుకే ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ దానికి కొంచెం ప్లేట్కి లైట్గా ఆయిల్ వేసి దానిపైన ప్యాటర్న్ వేస్తాను. ఆల్మోస్ట్ ఇప్పటికి నేను ఇడ్లీ వేయక ఒక వన్ మంత్ అయిపోయింది. టైం అసలు సెట్ అవ్వడం లేదు. లాంగ్ వీడియోస్ తీయాలన్నా కానీ కొంచెం టైం అనేది అడ్జస్టబుల్ అవ్వడం లేదు. అందుకే ఈరోజు మొత్తం షూట్ అయితే చేసి పెట్టాను. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని ఎడిట్ చేసి మొత్తం చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అందుకే నాకు కొంచెం టై టైం ఎక్కువ తీసుకుంటున్నాను. సో ఒకేసారి టుడే మొత్తం ఒక ఫోర్ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. అందుకే ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇడ్లీ దగ్గర నేను చట్నీ కానీ టూ టైప్స్ ఉంటుందన్నమాట. చట్నీ ఒకటి, ఇంకోటి సాంబారు. సో పిల్లలకి నాకు సాంబార్కి లేట్ అవుతుందని చెప్పేసి జస్ట్ ఇడ్లీ మాత్రం ప్రిపేర్ చే చట్నీ మాత్రం ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ మధ్య మధ్యలో కొంచెం క్లిప్స్ అనేటివి మిస్ అయిపోయాయి. సో నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా బిజీ బిజీగా స్టార్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి మొత్తం ఈ బౌల్ వచ్చేసి నేను తీసుకున్న ఆల్మోస్ట్ ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ అయిపోయిందనమాట. సో మా హోమ్ టౌన్లో ఉన్నప్పుడు తీసుకున్నాను, ఇంకా అప్పటి నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నాను. మార్చాలని చాలాసార్లు ట్రై చేశాను, ఎందుకో మరి మార్చలేకపోతున్నాను. అండ్ ఇప్పుడైతే ఈ ప్యాటర్న్ దగ్గర కొంచెం నేను వంట సోడా అండ్ సాల్ట్ కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ టైం నేను ఇడ్లీ పిండి మామూలుగా పీజీస్ అదికి ఏ విధంగా ప్రిపేర్ చేస్తామా అని చెప్పేసి ఒక లాంగ్ వీడియో తీస్తాను, అప్పుడు చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొంచెం నాకు ఎందుకో కొంచెం వాటర్ లాగా ఉంటే కింద ఇడ్లీ కొంచెం పాడైపోతుంది, అందుకే కొంచెం వాటర్ అంతా క్లీన్ చేసి కొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నాను. సో ఈజీగా వస్తాయి కదా అని చెప్పేసి ఆయిల్ వేసి ఇంకా పెట్టేస్తున్నాను. ఈ మొత్తం ప్రాసెస్ అయిపోయేసరికి నాకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. అండ్ అయిపోయాక ఇంకా పిల్లలు పడుకో అంటారు, వాళ్ళని లేపి కాసేపు చదువు చెప్పేసి ఒక టెన్ మినిట్స్ ఆ రోజు ఏమైనా టెస్ట్ కానీ ఏమైనా అసైన్మెంట్స్ కానీ అవి ఉంటే కనుక చూసుకుంటాను. చూసి పిల్లలకి మొత్తం చెప్పేసి మొత్తం బ్యాగ్ అన్నీ సర్ది స్కూల్కి అయితే పంపించేస్తాను. సో ఛానల్ అయితే ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాను. డైలీ జస్ట్ ఒక గంట మాత్రమే వాచ్ అవర్ వస్తుంది. వాచ్ అవర్స్ పెంచుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంది. చూద్దాం మరి ఎంత టైంకి వస్తాయో. సో వీటిపైన ఎలా అంటే నేను కవర్స్ అలాంటివన్నీ ఏం వేయను, జస్ట్ డైరెక్ట్ ఆయిల్ అనేది అప్లై చేసి డైరెక్ట్ వేసేస్తాను. అండ్ కొన్ని క్లిప్స్ అనేవి నాకు మిస్ అయ్యాయి, అవన్నీ చూపిద్దాం అనుకుంటే కుదరలేదు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం మామూలుగా వైట్ మన దగ్గర వైట్ పప్పులు ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాను. అందుకే కొంచెం మేము కొంచెం కోకోనట్ అనేది యాడ్ చేస్తాను. ఇది డ్రై అనమాట, పచ్చిది కాదు, డ్రై అనేది కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను దంచితే కనుక చాలా టేస్ట్ ఉండేది, కానీ ఇక్కడ అవైలబిలిటీ లేదు, అందుకే మిక్సీకి వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందులోకి కొంచెం మిర్చి పౌడర్, సాల్ట్ వేసుకొని మిక్సీ పెట్టేసుకుంటాను. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కొంచెం ఆనియన్ అనేది యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. అండ్ నా ఎడ్యుకేషన్ గురించి అడుగుతున్నారు. సో నా ఎడ్యుకేషన్ వచ్చేసి ఎంఎస్సి అండి. ఎంఎస్సి బాటనీ చేశాను. అండ్ బీఈడి బీఈడి అంటే ప్రైవేట్గా చేశాను. ఎంఎస్సి వైవి యూనివర్సిటీలో కంప్లీట్ చేశాను. అండ్ మా హస్బెండ్ వచ్చేసి సాఫ్ట్వేర్ అనమాట. సో ప్రజెంట్ అయితే ఇక్కడ బెంగళూరులో ఉన్నాం. నా వీడియోస్ అన్నీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఏమేం పోస్ట్ చేస్తున్నానో అని తెలుస్తుంది. సో ఆల్మోస్ట్ ఇప్పుడైతే చట్నీ మొత్తం ప్రిపేర్ చేశాను, అయిపోయింది. ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ అనమాట. సో ఇప్పుడు మా పిల్లల్ని నేను లేపాలి. ఇంకా వాళ్ళని లేపాలంటే నాకు చాలా కష్టం, ఎందుకంటే మార్నింగ్ లేయాలంటే almost five thirty five fifty కదా లేపేస్తాను. ఎందుకంటే వాళ్ళు కొంచెం లేసి బ్రష్ చేసి కొంచెం ఫ్రెష్ అయ్యేసరికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. అందుకే కొంచెం లేటుగానే కొంచెం ఎర్లీగా లేపేస్తే కనుక కొంచెం టైం తీసుకొని కొంచెం వాళ్ళు ఫ్రెష్ అవుతారు. లేవగానే ఫుడ్ అంటే కొంచెం వాళ్ళకి కడుపులో తిప్పినట్టుగా అలా అనిపిస్తుంది. అందుకే కొంచెం ఫాస్ట్గానే లేపి కాసేపు ఏదైనా చెప్పి ఏదన్నా చదివించుకొని మళ్ళీ నేను ఫుడ్ అనేది పెట్టేస్తాను. సో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మీరంతా తప్పకుండా చూడండి. అండ్ నెక్స్ట్ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇక్కడ చట్నీ అనేది ప్రిపేర్ అయిపోయింది. సో మధ్య మధ్యలో నేను కెమెరా అడ్జస్ట్ చేసుకోలేకపోయాను.
సో కెమెరా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇలాగే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి. సో మొత్తం టుడే ఫ్రైడే అనమాట, నేను టెంపుల్కి వెళ్ళాలి. సో అందుకోసం అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఇది మామూలుగా పీజీస్లో వాడే పెద్దది గ్యాసు. సో దీన్ని మొత్తం క్లీన్ చేస్తున్నాను నేను. ఎంత క్లీన్ చేసినా ఇది మాత్రం ఇలాగే ఉంటుంది. చాక్తో మొత్తం తీస్తున్నా కానీ మొత్తం మనకి మామూలుగా బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, సో అలాగ మొత్తం ప్లేట్ ప్లేట్ వచ్చేస్తూనే ఉంది. ఆల్మోస్ట్ వీక్లీ వన్స్ క్లీన్ చేసినా కానీ ఇలాగే వచ్చేస్తుంది. ఇంకా దాన్ని అలా వదిలేయలేక డైలీ అంతో ఎంతో తీస్తూనే ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇడ్లీ ఆల్మోస్ట్ ప్రిపేర్ అవ్వాలంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. సో ఈలోపు నాకు మిగతా పనులన్నీ అవన్నీ ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసుకుంటాను. మధ్య మధ్యలో వచ్చేసి నేను పిల్లల దగ్గరికి చూసుకుంటూ ఉన్నాను. సో ఆ క్లిప్ అనేది మిస్ అయింది, లాస్ట్లో యాడ్ అయింది. సో మధ్యలో యాడ్ చేయాల్సింది లాస్ట్లో యాడ్ అయింది. అండ్ దీని మీదే అన్నీ వేసేస్తాను, మళ్ళీ సపరేట్గా ఇంకోటి ఏం చిన్న గ్యాస్ ఏం లేదు. ఆల్మోస్ట్ అన్నిటినీ అంతా కుకింగ్ అంతా దీని మీదే చేసేస్తాను. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. సో రీసెంట్గానే పెయింటింగ్ వేసాం. ఆ పెయింటింగ్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ తీయలేకపోయాను. అండ్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీ మొత్తం ఓకే ప్రిపేర్ అయింది. సో అయిపోయేసరికి నా సిచ్యువేషన్ మొత్తం ఇలా ఉంది. నైట్ మొత్తం ఫుడ్ చూపిస్తున్నాను, కొంచెం రైస్ మిగిలింది పీజీదేది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి రసం అనమాట. నేను ప్రిపేర్ చేసి పెట్టాను కానీ మిగిలిపోయాయి. అండ్ ఫ్రై కూడా చేశాను, చిక్కుడుకాయ అండ్ పప్పు. ఇంకా ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. అదో ఎస్టర్డే నైట్ వచ్చేసి థర్స్డే అనమాట. సో ఎగ్గు అవన్నీ ఉన్నాయి కానీ అవి నేను మీకు చూపించలేదు. అండ్ ఇప్పుడు మొదలైంది నా అసలైన టాస్క్. సో ఇవి మొత్తం క్లీన్ చేస్తున్నాను. సో ఇంకా నాకు కొంచెం టైం ఉన్నింది, అందుకని చెప్పేసి కొంచెం ఇది వేసేలోపు ఇవన్నీ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. పైగా ఫ్రైడే కదా, పనులన్నీ ఫాస్ట్గా అయిపించుకుందామని చెప్పేసి అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రైడే వచ్చిందంటే చాలు ఇంకా పని చాలా ఎక్కువ అయిపోతుంది. సో పూజ అవన్నీ చేసుకునేసరికి నాకు ఆల్మోస్ట్ ఒక లెవెన్ లెవెన్ అవుతుంది టైము. అండ్ ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, మా ఇద్దరు పిల్లలు లేపాలంటే లేస్తూనే ఉన్నారు, బద్ధకంగా ఉంది. మా చిన్న బాబు అయితే అస్సలు లేయడం లేదు. సో వీడియో ఇంతే, వాటికి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.